ఒక సాధువు గారి దగ్గరికి ఒక అతను వెళ్తారనమాట. వెళ్ళి అతనికి ఒక సందేహం వస్తుంది. ఆ సందేహం తీర్చుకోవడానికి సాధువు దగ్గరికి ఒక అతను వెళ్తారు. వెళ్ళి అతను అడుగుతారనమాట, స్వామి నాకు సందేహం వచ్చింది, నా ప్రశ్నకు మీరు జవాబు చెప్పండి అనేసి. అంటే ఏటినైనా నీకేం సందేహం ఉందంటే చెప్తాడు. ఏమనంటే, మనుషులకి గురువు అవసరం ఎంతవరకు ఉంటుందండి అని. అప్పుడు ఆ స్వామీజీ అంటారు, నీ సందేహానికి నేను రేపు ఒక రేపు నీకు సమాధానం చెప్తాను. నీ దగ్గర ఒక ఆవు ఉంటే ఆవుని ఒక కుక్కని తీసుకొని నువ్వు రా అని చెప్తారనమాట. అంటే అలాగే తీసుకొస్తాను స్వామి అని వెళ్ళిపోతారు. ఈ సందేహం వచ్చిన అతను పెద్ద షాపింగ్ మాల్ ఓనర్ అనమాట. అతనికి చాలా పెద్ద షాపింగ్ మాల్ ఉంటుంది. అయితే స్వామీజీ మరుసటి రోజు ఆ షాపింగ్ మాల్కి వెళ్తారనమాట. వెళ్ళాకేమో అక్కడ షాపింగ్ మాల్లోని అతను అడుగుతారు, కుక్కని ఆవుని తీసుకొచ్చావా అంటే, ఆ తీసుకొచ్చాను స్వామి అంటే, అయితే షాపింగ్ మాల్ ఓపెన్ చెయ్యు, ఓపెన్ చేసాక కుక్కను పంపిస్తారు షాపింగ్ మాల్లోకి. ఇతను అంటారు, అదే స్వామి కుక్కను పంపించారు <laughs> షాపింగ్ మాల్లో కంటే, నీ సందేహానికి నేను సమాధానం చెప్తాను, ఒక పది నిమిషాలు ఆగు నాయనా అని. అయితే ఈ కుక్క వెళ్ళి షాపింగ్ మాల్ అంతా తిరిగి ఒక గంటలోని వచ్చిందనమాట బయటికి. ఆ షాపింగ్ మాల్లో చికెను, కాయగూరలు మొత్తం అన్ని రకాలు ఉంటాయి కదా, ఈ చికెన్ తినేసి వచ్చింది. వచ్చాక ఏడు స్వామి మా షాపింగ్ మాల్ని ఖరాబ్ చేసిందంటే, అలా కాదు నీకు ఒక నిమిషం ఆగు అని చెప్తారనమాట. అప్పుడు ఆవును పంపించమంటారు. అదేంటి స్వామి అంటే, పంపించిన ఆయన అంటే ఆవు వెళ్తుంది. ఆవు షాపింగ్ మాల్లోకి వెళ్ళి షాపింగ్ మాల్లోని ఆ కాయగూరలన్నీ తినేస్తుంది అనమాట. కాయగూరలు, పళ్ళు, ఆకుకూరలు అలాంటివన్నీ తిని ఓ రెండు గంటల్లో బయటకు వస్తుంది. వచ్చాక స్వామీజీ అంటారు, ఆ దారిన ఒక మనిషి వెళ్ళిపోతుంటే ఆ మనిషిని పిలుస్తారనమాట. పిలిచి, బాబు ఈ షాపింగ్ మాల్లోని నీకేం కావాలంటే అది తెచ్చుకో వెళ్ళు బాబు అనేసి. అంటే ఆ షాపింగ్ మాల్ పెద్దది కదా, వెళ్తాడు అతను కూడా. వెళ్ళి గంటైనా రాడు, రెండు గంటలైనా రాడు, మూడు గంటలైనా రాడు. ఏడు స్వామి ఆవు వెళ్ళింది, ఆవు రెండు గంటల్లో వచ్చింది, కుక్క వెళ్ళింది, కుక్క ఒక గంటలో వచ్చింది, ఈ మనిషి వెళ్ళాడు, మనిషి ఇంకా రాలేదు, ఏడు స్వామి మనం వెళ్ళి చూద్దాం పదండి అనేసి. అప్పుడు ఇద్దరు వెళ్ళి ఆ షాపింగ్ మాల్ అంతా వెతుకుతుంటే ఒక మూలన కూర్చొని ఉంటాడు అనమాట ఈ మనిషి.
ఏమైనా నీకేం కావాలో తీసుకోమన్నాం కదా, ఎందుకు అలాగా ఏం తీసుకోకుండా అక్కడే కూర్చున్నామంటే, అప్పుడు మనిషి అంటాడు, నాకు ఏం తీసుకోవాలో నాకే అర్థం కాలేదు అని. అప్పుడు స్వామీజీ చెప్తారనమాట ఆ సందేహం వచ్చిన అతనికి, ఆవు వెళ్ళింది, ఆవుకి గడ్ పళ్ళు గడ్డి కావాలి కాబట్టి పళ్ళు ఆకుకూరలు అన్నీ తినేసి ఆవు వచ్చింది. కుక్క వెళ్ళింది, కుక్కకి ఏం కావాలో కుక్కకి తెలుసు కాబట్టి కుక్క చికెను తనకు కావాల్సినవి అవి తినేసి వచ్చింది. మనిషికి ఏం కావాలో తనకు అర్థం కాలేదు, అందుకే మనిషికి నడిపించడానికి ఒక గురువు అనేది అవసరం అనమాట అనేసి సమాధానం చెప్తారు.